విగ్రహ ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేస్తున్న Bhupalpally గౌరవ శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్న ఆలయ కమిటీ తరఫున. ఇక్కడ వీడియో ఇస్తూ కొంచెం జరగండి, కొంచెం జరగండి. ఓన్లీ అయ్యగారు చెప్పిన ప్రకారం అయ్యగారు పిలిచినట్టు లోపలి ఉండి ఇక్కడ ఏం జరగదు.
సైడ్ సైడ్ ఇవ్వండి అయ్యా, కెమెరా కెమెరా గారు కొంచెం జరగండి.
ముప్పిలోజు సాగరిస్తార రాము అయ్యగారు గారు అమ్మవారికి బంగారు ముక్కు పుడక పట్టుచీర.
ఇప్పుడు బయలుదేరుతున్నా.
దిగాలి మీరు అందరు, వెళ్ళండి, మీరు వెళ్ళండి, మీరు అందరు. అమ్మా అయిపోయింది, మీరు ఒకసారి రండి. పనే లేదు మీకు,
కూర్చు కూర్చున్నాడా?
మీరందరూ రండి. నేను అడిగినప్పుడు ఆ బంగారు శలాక ఇవ్వండి నాకు అడిగినప్పుడు.
బయలుదేరుతుండా? ఓకే ఓకే,
జరగండి, ఒకసారి జరగండి, జరగండి.
వా బయలుదేరండి బయలుదేరండి.
నేను ప్రతిష్ట కార్యక్రమంలో ఉన్నా, కొంచెం అయినాక ఫోన్ చెప్తాను.
ఒకసారి అన్న మైక్ అన్న బయలుదేరు.
సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి అన్ని భూపాలపల్లిలో ఉన్న గ్రామ దేవ
పూజా దంపతులు మీ ఆడవారు ముందుగా కుంకుమతో బొట్టు పెట్టుకొని ఆ తర్వాత మీ మగవారికి కుంకుమతో బొట్టు పెట్టాలి. సుమంగళీర్యం మధురిమాగం సమేత పశ్యత శోభాయమస్మే మైకులో మాట్లాడకండి, కాసేపు ఆగండి.
భూపాలపల్లి అభివృద్ధి ప్రదాత
ఆ తర్వాతకి మీ మంగళారతులు వెలిగించుకోండి. ఓం మధ్యే వేదోపన్నం నిర్వృతిం మమ దీప ప్రజ్వలన ముహూర్త సమముహూర్తోస్తు.
సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఏ ఏ గ్రహాః అత్యంతానుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
దాదా మంగళారతుల దగ్గర రెండు అక్షతలు ఒక పుష్పం పెట్టండి. సుముహూర్తకాలే నమః కూడా గణపతి మీద రెండు రెండు అక్షతలు ఐదు మార్లు కుడి చేతిలో వదిలిస్తూ ఉండండి. ఓం శ్రీ
ఉమామహేశ్వరాభ్యాం నమః.
భూపాలపల్లి అభివృద్ధి
మనిషిని పోనీ.
మహేశ్వరాభ్యాం నమః.
నువ్వు అటు శ్రీనివాస్ దిక్కులు అమ్మ.
హిరణ్యగర్భాభ్యాం నమః. భాస్కరాభ్యాం నమః. నమః సర్వేభ్యో మహాజనేభ్యో సకలదేవీ దేవతాభ్యో నమో నమః. శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే శ్రీమన్మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహారార్థే శ్వేతావరాకల్పే వైవస్వతమంత్రే కలియుగే ద్వాపారే జంబూపాదే షష్ఠి సంవత్సరాణాం స్వస్తి శ్రీ విశ్వావసో నామ సంవత్సర ఉత్తరాయణ మహాపుణ్యకాలే తత్కాల్యాం తిథౌ శుభవాసర శుభనక్షత్ర శుభయోగ శుభకరణే వెంకటేశ్వర విశిష్టాయాం
ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోడు దక్షిణ దిగ్భాగే.
శ్రీరామ్
శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య నామధేయస్య
మంగళ పట్టుకురాబాయి.
మట్టెల వర్గోత్రోభవస్య యజమాని యజమానస్య నామధేయస్య గన్న సత్యనారాయణరావు గారు నామధేయస్య ద్రౌపదీ సమేతస్య పద్మాగారు నామధేయస్య సకుటుంబస్య సహబాంధవస్య సకల సంక్షేమార్థం ఆయురారోగ్య ఫల అత్యంత్య రాజకీయ ఫలసిద్ధ్యర్థం పద్యుక్త పదవీ యోగ్యతా ఫలసిద్ధ్యర్థం యజమాని యజమానస్య నామధేయः Pochamma తల్లి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యజమాని ప్రాతకాల అర్చన పూజాఖ్యం.
ఐశ్వర్యాభివృద్ధి
ముందు నుంచి లోపలికా? నమస్కారం సార్.
శ్రీ Pochamma తల్లి దివ్య ప్రతిష్ఠా మహోత్సవానులక్షేణ శ్రీ మహాదేవి దివ్యానుగ్రహ కరుణాకటాక్ష అత్యంత రాజకీయ ఉన్నత యోగ్యత సంప్రాప్తి కలసిత్యర్థం సర్వశత్రు పలాయన ద్వారా సర్వకార్య విజయ సంప్రాప్తి కలసిత్యర్థం ఆరోగ్యావృత్యర్థం ఆయుష్యావృత్యర్థం యథాశక్తి మహాదేవి పూజాం చ కరిష్యే.
కళ్యాణమస్తు. ఆ తర్వాతకి మీ చేతిలో ఉన్నటువంటి అక్షతలు ఆడవాళ్ళకి ఇచ్చేసేయండి. అక్షతలు ఎడమ చేతిలో వచ్చేస్తుంది ఆడవాళ్ళు. మగవాళ్ళు ఒక కంకణం తీసుకొని మీ ఆడవాళ్ళు ఎడమ చేతికి కంకణం కట్టండి. ఓం బృహస్తా నక్షత్ర
ఓం హిరణ్యవర్ణాం ధరణీం సువర్ణరజతశ్రియా చంద్రాం
మళ్ళీ ఆడవాళ్ళు మీ చేతిలో అక్షతలు తీసుకొని మీ మగవారికి ఇచ్చేసేయండి. ఒక పది ఇద్దరు ఉన్న కంకణం కట్టి ఆడవాళ్ళు మీ మగవారి పాదాలకు మగవారి కుంకుమ ఆడవాళ్ళు ఆడవాళ్ళకి నమస్కారం చేసుకోండి. మగవారికి
ఆ రబ్బర్లు పేపర్లు తీసేయండి.
యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురే దేవేనైవైనం ప్రళయతే బ్రాహ్మణ పౌరుషేయముద్ధరేత్. దేవతాస్తా సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. శ్రీలంకీర్తయే ఆనందరాయాయ సర్వస్తోమో నిరాత్రవత్తమ మహద్భవతి. శతం జీవన్వదావర్ధమానైత్యవినిగమో భవతి. వర్ధయంతే శతమేనమేవ శతాత్మానం భవతి. శతమైశ్వర్యం భవతి. భవతి సదా పురుషస్యతే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. సిద్ధిరస్తు. ఆయుష్మాన్ భవారోగ్యవాన్ భవ. శ్రీ Pochamma తల్లి దేవత దివ్యాను.
శ్రీ Pochamma తల్లి దేవాలయంకు యాభై వేల పదహారులు అందించడం జరుగుతుంది. ఆలయ కమిటీ ప్రధాన కార్యదర్శి గారు కల్వల రాజమౌళి గారు స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. కోశాధికారి గారు బ్రహ్మారెడ్డి గారు.
ఇప్పటి వరకు ఆలయ నిర్మాణానికి
పదహారు, పదిహేడు, ఇరవై తొమ్మిది వార్డులకే కాకుండా పద్దెనిమిది ఈ పట్టణానికే పోచమ్మ తల్లి దేవాలయము ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నటువంటి నిర్వాహక కమిటీకి, అదేవిధంగా పూజారులు, అదేవిధంగా ఈ యొక్క ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా మహిళా సోదరిమణులు, సోదరులు, సోదరీమణులు, ఈ కాలనీకి సంబంధించినటువంటి బంధుమిత్రులందరికీ, పత్రికా మీడియా సోదరులందరికీ కూడా మనస్ఫూర్తిగా పోచమ్మ తల్లి ఆశీస్సులు ఉండాలని, ఆ తల్లి ఆశీస్సులతో మీరందరూ కూడా అభివృద్ధి చెందాలని, ఆ తల్లి భూపాలపల్లి మున్సిపాలిటీ కాకుండా నియోజకవర్గం ప్రజలపై కూడా తల్లి ఆశీస్సులు ఉండాలని కోరుతూ మనస్ఫూర్తిగా మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పోచమ్మ తల్లి దేవాలయం నిర్మాణము మీ అందరి సహకారంతో చేసుకున్న ఇంకా మిగిలిపోయిందని నా దృష్టికి దాట్ల శ్రీనివాసు, పృథ్వీ, అదేవిధంగా ఇక్కడ స్థానికులందరూ కూడా నా దగ్గరికి రావడం జరిగింది. వచ్చినప్పుడు ఎన్ని డబ్బులు కావాలంటే మొదలు ఒక ఐదు లక్షలు కావాలని అడిగారు. ఐదు లక్షలు ఇచ్చాం. ఇంకా మళ్ళీ ఐదు లక్షలు కావాలని అడిగారు. మళ్ళీ ఒక ఐదు లక్షలు, పది లక్షలు ఇచ్చాం. బోరు కూడా కావాలని అడిగారు. బోరు కూడా మీ యొక్క పోచమ్మ తల్లి ఆలయంలో బోరు కూడా వేయించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక ఈరోజు ఆ తల్లి ఆశీస్సులు ఈ భూపాలపల్లి పట్టణాన్ని, ఆ అమ్మవారి ఆశీస్సులు అందరికీ కూడా కలగాలని కోరుతూ ఈరోజు గుడి కట్టిన మీ శ్రద్ధ, ప్రతిష్ట చేసుకున్నప్పుడు ఉన్నటువంటి శ్రద్ధ, మీకు ఏదో ఒక వారాన్ని ఎంచుకోండి. ఆ తల్లి దగ్గరికి ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ చేశాం అంటే అమ్మవారిని ఒక రాతితో చెక్కిన విగ్రహాన్ని పూజారులు గత మూడు రోజుల నుంచి పూజలు చేసి ఏడు ఇరవై నిమిషాలకు ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ ప్రాణ ప్రతిష్ఠ చేశామంటే తల్లికి మనం ఏ రోజు స్నానం చేసి నిత్యము ఛాయ్ తాగి లేకపోతే టిఫిన్ తిని లంచ్ ఏదంటే భోజనం చేస్తున్నామో ఆ తల్లి కూడా మీరు వండుకునేటువంటి వంటలో మరి కనీసం మడిగట్టుకొని స్నానం చేసి గుడి చుట్టూ తిరిగి ఆ వంటనే ఇక్కడ ప్రసాదంగా పెట్టి మీరు కొబ్బరికాయ కొట్టి మీరు ఆ తల్లికి పెట్టిన తర్వాతనే మీరు భోజనం తినవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా అప్పుడే ఈ గుడికి ధూపదీప నైవేద్యం నిత్యం జరిగే విధంగా ఒక దేవాలయానికి గర్భగుడి మండపంతో శాస్త్ర ప్రకారంగా మనం ఈరోజు ప్రాణ ప్రతిష్ఠ చేసి మనం ఈరోజు కార్యక్రమం ప్రతిష్ఠ కార్యక్రమం చేయడం జరిగింది. కనుక ఈ రోజు నుంచి నిత్యం ధూపదీప నైవేద్యం జరిగే విధంగా మీరు ఇంట్లో గుడాలు వేసుకున్నా, అదేవిధంగా ఏ టిఫిన్ చేసినా ఆ టిఫిన్ ప్రసాదంగా ఆ తల్లికి పెట్టిన తర్వాతనే మీరు సేకరించే అలవాటును ప్రతి కుటుంబం మా సోదరి సోదరిమణులు చేసుకోవాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. గుడి కడతాం, ప్రతిష్ఠ చేస్తాం, మళ్ళా దాని ముఖం చూడం. సంవత్సరానికి ఒకసారి వార్షికోత్సవానికే మనకు గుర్తొస్తాడు. హనుమాన్ స్వాములైతే మాలేసుకున్నప్పుడే అంజన్న స్వామి గుర్తొస్తాడు, అయ్యప్ప స్వాములైతే మాలేసుకున్నప్పుడే అయ్యప్ప స్వామి గుర్తొస్తాడు. మనం కూడా పోచమ్మ తల్లికి ఈరోజు మనము తల్లికి మొక్కులు తీర్చుకోవాలని చెప్పి కోడిని పట్టుకోనో గొర్రెను పట్టుకొని వచ్చి మొక్కుతాం. కానీ మళ్ళా మధ్యలో ఏనాడు కూడా వచ్చి తల్లి మరి అదే విధంగా గుడి దేవాలయాన్ని సందర్శించుకోం. ఆ అలవాటు ఆనవాయితీగా వస్తుంది. కనుక ఈరోజు మీరొక్కటే ఆలోచన చేయాలి. ప్రతి సోదరి సోదరి మనులందరూ కూడా వారానికి ఒక్కసారైనా కనీసం ఆ తల్లిని ఆ మనం కల్పించుకొని ప్రత్యేకంగా మీరు ప్రసాదాలు కాకుండా మీరు వండుకునేటువంటి వంటలు అదే ప్రసాదంగా పెట్టి నైవేద్యంగా పెట్టి ధూపదీపం నైవేద్యంగా మీరు ఈ నాలుగు డివిజన్లు ఐదు డివిజన్లు ఉన్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా మా అన్నలకైతే తొందర ఉన్నా మా సోదరి మనులు అక్క చెల్లెళ్ళందరూ ఓపికతో వచ్చి మీరు స్నానం చేసి గుడికి వచ్చి ఆ తల్లినికి ప్రసాదం పెట్టి నైవేద్యం పెట్టి అలవాటును చేసుకోవాల్సిందిగా మరోసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇలాంటి దేవాలయాలకు రెండు వందల మూడు వందల గ్రామాలకు నేను తల్లి విగ్రహాలను ఇచ్చాం, గుడులకు సహకరించాం. మా గుళ్ళో వినాయకుడు గాని, వెంకటేశ్వర స్వామి గాని, శివుడు గాని, అమ్మవారు గాని, అంజన్న స్వామి గాని నవగ్రహాలు కూడా స్వతహాగా రెండు వేల సంవత్సరంలో కట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు ప్రతి ఒక్క మరి వినాయక చవితి, వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు గాని, శివరాత్రి గాని, అదేవిధంగా శ్రీరామనవమి గాని ఉత్సవాలు జరుపుతూ అదేవిధంగా చేస్తున్నాం. గుడి కట్టేంత వరకే మనది, ఆ తదనంతరం ఇది ప్రజల ఆస్తి, ఇది నాది అనేది ఎక్కడ కూడా రాకుండా ప్రజలందరిది అనే భావన ప్రతి ఒక్కరికి కలగాలని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, గణపురంలో కూడా నేను ఒక సాయిబాబా దేవాలయాన్ని నిర్మించాం. కానీ దీన్ని మనం ఈ రోజు కట్టుడు కెత్తు, ప్రతిష్ఠ చేసుడకెత్తు, మెయింటెనెన్స్ చేయాలనేటువంటి ఒక భావన.
సార్ కొద్దిగా కెమెరామ్యాన్ గారు పెద్ద జరగాలి, మీ పెద్ద కెమెరా ఇది.
ఓం నమః, ఓం దేవముఖాయ నమః, ఓం దుర్గాయ నమః, ఓం ప్రేమగాదిశనావరిహరచరణాకృతాసుదేవిదత్తావాంతి కవయః పవిత్రం కృత్వా మీకు ఇచ్చినటువంటి దర్భ ఉంగరాలు తీసుకొని మగవాళ్ళు కుడి చేయి ఉంగర వేలుకు పెట్టేసుకోండి. దర్భ ఉంగరాలు కుడి చేయి ఉంగర వేలు పెట్టుకోండి. ఓం పవిత్రవంతః పరివాసమాదురే పైకి ఉండాలి. పవిత్రవంతః పరివాసమాదురే ప్రదేశాం తత్నోపి రక్షతి వ్రతం. పవిత్రం దేవకృతం బ్రహ్మణస్పతే ప్రముఖః పాదాని పర్యేషు విశ్వతః.
దేవతానామింద్రాయ నమః.
దేవతానామిత్రావరుణాభ్యామిదన్నమవాపృత్వాది బృహస్పతిర్దేవతా బృహస్పతి గుంసవిషాం దేవం దేవతానామస్తు యోమేతస్యై దిశావిదాతే దేవతానాం బృహస్పతయే తరంగత్వేనావం గణానాం గణపతి హేకం కవీనాముపమశ్రవస్తమ
బ్రహ్మణస్పరాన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 స్
దక్షుడి యజ్ఞము, దక్షుడి యజ్ఞము, దక్షుడి యజ్ఞము. తల పెట్టినంతనే, తల పెట్టినంతనే బ్రహ్మదేవుడు బిడ్డే, బ్రహ్మదేవుడు బిడ్డే. భక్కుమనియే, భక్కుమనియే, నిరాసురులారా, నిరాసురులారా, విన్నపంబొకటి, విన్నపంబొకటి. కళ్ళగంటే రాత్రి, కళ్ళగంటే రాత్రి, కళ్ళగాదు, కళ్ళగాదు, మహి మీద పారుడు, మహి మీద పారుడు, మాయమైచని.
హలో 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 అమ్మా, అందరూ కూడా సాయి ఈ మూడు పెట్టేసి మనం ప్లేట్ నుంచి అమ్మా.
అమ్మా ఫోటోలు తర్వాత తీసుకుందరు, జరగండి అమ్మా, అయ్యగారు రానియండి.
అందరూ కూడా ఒక్కొక్కరుగా ఈ మధ్యలో ఉన్నటువంటి వేదిక నుంచి అవతల పక్క నుంచి రావాలి. ఈ వైపు నుంచి ఇటే దిగడం కాదు. ఈ మధ్యలో గేట్ ఎవరు దాటకూడదు. దయచేసి అవతల పక్క నుంచి రండి. ఇలా వచ్చి నమస్కారం చేసుకొని బొట్టు పెట్టించుకొని అందరూ కూడా దర్శనం చేసుకొని అక్కడ పోతురాజు దగ్గర కొబ్బరికాయ పెడతా, కొబ్బరికాయ కొట్టేటువంటి వ్యవస్థ ఉంటుంది. ఆ కొబ్బరికాయ కొట్టేసి ఆ తర్వాత అందరూ కూడా నమస్కారం చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని మీ ఇళ్ళకు వెళ్ళి బూడిద గుమ్మడికాయలు తీసుకుని రావాలి. ముందుగా మహాసంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. మహాసంప్రోక్షణ కార్యక్రమం జరుగుతుంది. అమ్మవారి యొక్క సంప్రోక్షణ జరుగుతుంది. మహాకుంభాభిషేకం. అయ్యా సాయి సమాచారం గారు పూలదండ అవి తీసుకొస్తూ పరిగెత్తులు కావాలి. ఓం హిరణ్యవర్ణాం సువర్ణరంగస్రజ.
క్వాలిటీ వస్తుందా? వస్తాయి. వస్తాయి. ఎంత ఉన్నది కదా? ఇది థర్టీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది. అవునా? క్వాలిటీ వస్తుందా? డీజేఐయా? వస్తుంది, బాగా వస్తుంది. డీజేఐ. ఇక అది కరెక్ట్ నాకు పూర్తి వివరాలు తెలియదు కానీ.
నువ్వు దేనికి తీస్తున్నావు? డివోషనల్ మా మిస్సెస్ పేరు ఒక చిన్న భక్తి ఛానల్ పెట్టిన. డివోషనల్ అన్నప్పుడు ఛానల్ పెట్టిన. డివోషనల్ ఓన్లీ డివోషనల్, వేరే లేదు. నా వీలైనప్పుడు మీ మిస్సెస్ అవునా? అవును, అవును, అది మెడికల్ అయిపోయి అయిపోయింది రిటైర్ రిటైర్మెంట్ అయిపోయింది.